తోట దగ్గరికి వచ్చాడట. ఆ తోట ఎలా కనబడుతుంది దేవునికి అని అంటే చాలా రమ్యంగా కనబడుతుందంట. ఎలా కనబడుతుందంట? చాలా రమ్యముగాను మనోహరంగా ఆ తోట కనబడినట్లుగా మనం బైబిల్లో చూడగలుగుతాం. చూద్దాం, యెషయా గ్రంథం ఇరవై ఏడో అధ్యాయము, యెషయా గ్రంథం ఇరవై ఏడో అధ్యాయము ఆ రెండో వాక్యం చదవండి.
ఆ దినమున మనోహరమగు ఒక ద్రాక్ష వనముండును,
ఆ దినమున మనోహరమగు ఒక ద్రాక్ష తోట,
దాని గూర్చి పాడుడి.
ఆ దాని గురించి పాడండి.
యెహోవాను నేను దాన్ని కాపు చేయుచున్నాను.
యెహోవాను నేను దానిని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానిని నీరు కట్టుచున్నాను, ఎవడునూ దాని మీద రాకుండానట్లు దివారాత్రము దానిని కాపాడుకొనుచున్నాను.
ప్రతి నిమిషమున నీరు కట్టుచున్నాను. ఎవడును దివారాత్రము దాన్ని కాపాడుచున్నాను.
ఎవరిని కాపాడుతున్నాడు దేవుడు అక్కడ? మనోహరమైన ఒక ద్రాక్ష తోటను, మనోహరమైన ఒక విశ్వాసిని. ఆ ద్రాక్ష తోట అనే దగ్గర మీ పేరు ఉంచుకోండి. ఆ మనోహరమైన, ఇప్పుడు చదవండి, ఆ దినమున మనోహరమగు ఒక, చెప్పండి, ఇమ్మానుయేలు ప్రార్థనా మందిరాన్ని నేను కనుగొన్నాను. ఆ ప్రార్థనా మందిరం ఎలా ఉందయ్యా అంటే మనోహరముగా కనబడుతుంది. ఆ ప్రార్థనా మందిరంలో నివసిస్తున్న ప్రతి విశ్వాసి ఎలా ఉన్నారు అని అంటే మనోహరముగాను, దేవునికి ప్రియమైన వారిగాను, దేవునికి అనుకూలమైన వారిగాను, దేవునికి రమ్యమైన వారిగా దేవునికి కనబడ్డారంట. కనబడిన తర్వాత దేవుడు ఏం చేస్తున్నాడు అక్కడ? ఏం చేస్తున్నాడు? వారిని కాపు చేయుచు ప్రతి నిమిషము దానికి నీరు కట్టుచు ఎవడు దాని మీద రాకుండా దివారాత్రులు దాన్ని ఏం చేస్తున్నాడంట? నిద్రపోతున్నాడా దేవుడు? ఎప్పుడంట? దివారాత్రులు, దివారాత్రులు ప్రతి క్షణం కంటికి కనుపాపు వలె దేవుడు నిన్ను భద్రపరచాలని ఆశపడుతూ ఉన్నాడు. నిన్ను కాపాడాలని, నీ కుటుంబాన్ని భద్రపరచాలని, నీ పిల్లలను భద్రపరచాలని, నీ సంఘాన్ని ప్రభు క్షేమాభివృద్ధిని కలగచేయాలని దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? కాపాడుతూ ఉండాలని ఆశపడుతూ ఉన్నాడు. అలా కాపాడబడాలి అని అంటే ప్రతి నిమిషం కూడా దేవుని యొక్క రెక్కల చాటులో మనం భద్రంగా ఉండాలి అని అంటే దేవుడికి ఎలా ఉండాలి మనం? చెప్పండి అమ్మా. దేవునికి రమ్యముగా కనబడాలి, మనోహరముగా దేవునికి కనబడాలి. నీవు దేవునికి ఎప్పుడైతే అనుకూలముగా దేవునికి కనబడతావో, రమ్యముగా దేవుడికి ఎప్పుడైతే కనబడతామో, మనోహరంగా దేవుడికి ఎప్పుడైతే మనం మారుతామో, ఆ తర్వాత దేవుడు చేసే అద్భుతమైన కార్యం ఏంటో తెలుసా? ప్రతి నిమిషం, ప్రతి క్షణం దేవుడు ఏం చేస్తాడు? కాపాడుతూ ఉంటాడు, కాపాడుతూ ఉంటాడు. అయ్యో నా బిడ్డ ఏం చేస్తుందో, నా బిడ్డను నేను కాపాడాలి, తన కుటుంబాన్ని కాపాడాలి, తన బిడ్డలను నేను కాపాడాలి, తన సంఘాన్ని నేను కాపాడాలని ఆ ద్రాక్ష తోటను ఎలాగైతే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభులు వారు కాపాడుతూ ఉన్నారో, ఈ ఆరాధనలో చేరి వచ్చిన నా దేవుని ప్రియులారా, దేవుడు కూడా ప్రతి క్షణం ప్రతి క్షణం మనల్ని కాపాడునుగాక.
మనోహరమైన వారిని దేవుడు ఏం చేస్తాడు? ప్రతి క్షణం కాపాడుతూ ఉంటాడు. ఒక సమయంలో వచ్చి వెళ్ళిపోయే దేవుడు కాదు ఆయన. ఒక టైంలో వచ్చి రావుకాలమా, ఆ యమగండమా ఈ చూసుకొని వచ్చి పోయే దేవుడు కాదు ఆయన. ఆయన ఎవరంట? ప్రతి క్షణం, ప్రతి క్షణం ఎవరండి మనల్ని కాపాడేది? చెప్పండి, ఎవరు కాపాడతారు మనల్ని? దేవుడు తప్ప ఎవ్వరు మనల్ని కాపాడరు, మనకు కాపుదలలు ఎవరు. ఆయన రెక్కల చాటున కాపాడే దేవుడు ఎవరయ్యా అంటే మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన అంటారు, నీవు నాకు మనోహరంగా ఉండగలిగితే, అనుకూలమైన వ్యక్తిగాను రమ్యమైన వ్యక్తిగా దేవునికి మనం మార్చబడగలిగితే, ఒకవేళ దేవునికి అసహ్యమైనది ఒకవేళ మనలో కనబడితే దేవుని సన్నిధిలో నువ్వు తీర్మానం చేసుకుని, ప్రభువా ఈ అసహ్యమైనది నాలో ఉందయ్యా కనుక తీసివేయి ప్రభువా అని ప్రార్థన చేసుకొని దేవునికి రమ్యమైన వారిగా మనోహరమైన వారిగా నీవు నేను కనబడగలిగితే దేవుడు నిశ్చయముగా ఆయన కృప మనకు తోడించి ప్రతి క్షణం కాపాడునుగాక. మరి దేవునికి అనుకూలమైన వ్యక్తిగా మనం మారాలి అని అంటే ఎప్పుడు మనం ఆయనకు మనోహరంగా కనబడగలుగుతాము? దేవుడు ఒక వ్యక్తిని చూసినప్పుడు ఈ వ్యక్తి నాకు అనుకూలమైన వ్యక్తి, ఈ వ్యక్తి నాకు రమ్యమైన వ్యక్తి, ఈ వ్యక్తి ఈ సంఘం, ఈ విశ్వాసి ఎలా కనబడుతున్నారో తెలుసా? రమ్యమైన వారుగాను మనోహరముగా నాకు.